రిజల్ట్ ఇచ్చేది మాత్రం ఎవరి చేతిలో ఉందంటున్నాడు? మానవుల రాజ్యము పైన దేవుడు అధికారి అయ్యుండి తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించును. అనుగ్రహం, అనుగ్రహం, అధికారం అనేది దైవ అనుగ్రహం. జగన్ గారు పరిపాలించారు అంటే అది దైవానుగ్రహం. మరలా రేపు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఏ పార్టీ రాబోతుందో అది దైవానుగ్రహం. మరి ఇప్పుడు గతంలో ఇన్ని సంవత్సరాలు, రెండు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ నెగ్గింది, నాలుగు వందల సీట్ల పైనే మరలా మేము కొడతామన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. వస్తుందా? చూద్దాం. మనకు భవిష్యత్తు తెలియదు కదా. మన భవిష్యవాణి ఎరిగిన పండితులం కాదు కదా, దొంగ జ్యోతిష్య పండితులం కాదు కదా, దొంగ జాతకాలు చెప్పేవాళ్ళం కాదు కదా మనం. ఏది జరిగినా ఎందుకు జరుగుతుంది, ఎవరి వలన జరుగుతుందని చెప్పేవాళ్ళం మనం. అది మనుష్యులు తెలుసుకోవాలి. ఓటరు దేవుడు అంటారు. ఓటరు దేవుడా? ఏమండి ఈ ఈ వీళ్ళు మాట్లాడే మాటలు ఎంత హాస్యాస్పదంగా ఉన్నాయో చూసారా? ఓటరు దేవుళ్ళు. అవును, మరి ఓటర్లే దేవుళ్ళు. నేను నిర్ణయించేది, నీ సీటుని నిర్ణయించేది, నీ అధికారాన్ని నిర్ణయించేది ఓటరు దేవుడు కాడు. ఓటర్లందరికీ పైన ఒక దేవుడు ఉన్నాడు. వాటరు గ్యాప్, వాటర్ దూరం చేయి. వాటర్ దేవుడు కాడు, వాటరు పైన దేవుడు ఉన్నాడు. అదే కదా బైబిల్ చెప్తుంది. అంటే ఈరోజు సమాజం ఎలాంటి తప్పుడు అభిప్రాయంలోకి వెళ్ళిపోయిందో చూసారా? వాటర్లట దేవుళ్ళట. దేవుళ్ళ ఎవరన్నారు వాళ్ళు దేవుళ్ళని? అంటే నీ నోటికి ఏ మాట వస్తుంది అనేయటమే. ఈ భూమిని నడుపుతుంది వాటరా చెప్పు? ఈ ఆకాశంలో సూర్యుడిని పరిగెట్టిస్తుంది వాటరా? అడగండి. వాటర్ ఎలాంటి అంటే ఆడికి ఒక క్వార్టర్ మంది ఇస్తే చాలు అడిగి ఎవడికి సయ్యి అనమంటాడు, సయ్యి అంటాడు, అంతే కదండి. ఈ రోజున్న వాటర్లు అలాంటి వాళ్ళు డబ్బులు తీసుకొని ఎవరికి ఓటేయమంటే ఓటేస్తారండి వాళ్ళు. చివరికి ఎలాంటి పిచ్చి వీళ్ళకి పట్టిందంటే, ఏమండి మా కులపోడైతే చాలండి.